శ్రీ శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీవాత్రి నమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవత అనుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే తృతీయ పరశురామ జయంతి గంగోతరుణము అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే వై ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకము కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపురాణ తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే ఇక్కడ ఇటువంటి హోమవ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కడుమ వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమైన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రామణ మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభరాశులు సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని అదుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేయకూడే అవకాశం ఉంటుంది మే మాసం వైశాఖ మాసం యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా మాస ఫలితాల్లో కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు సతభిషా నక్షత్రం నాలుగు పాదాలు పూర్వపాత నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ధనుసు యొక్క కుంభరాశి వారి కుంభరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా జన్మంలో రాహు ద్వితీయ వందు తృతీయ వందు బుధుడు తదుపరి చతుర్థమందు బుధుడు రవి చతుర్థ నుంచి తృతీయ నుంచి ఇది ఒక చతుర్థ స్థాన సంచారం పంచమంలో గురువు షష్టంలో కుజుడు నీచస్థుతి సప్తమంలో కేతు ఈ రకమైన గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా జన్మంలో రాహువు జన్మరాహు వల్ల కార్యవిజ్ఞానం భార్యతో కలహాలు విపరీతమైన గొడవలు పట్టము తద్వారా అనారోగ్యము లేతే మీ మనస్సులో ఉన్నటువంటి ఆంతర్యము బయట గమనించకపోవటం లాంటి జరిగే అవకాశం ఉంటుంది శని శుక్రుడు ద్వితీయంలో ఉండటం వల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది ధనముగా ఇప్పుడైతే వీరు ఉన్నారో ధనపరంగా కొంత ఇబ్బందులు పడుతున్నారో అవి మళ్ళీ పునరా వచ్చే అవకాశం ఉంటుంది ద్వితీయంలో శుక్రుడు ఉండడం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది దాంపత్య సుఖ జీవనం చేస్తారు అలానే వివాహం కానిటువంటి వారికి వివాహం చేకూడే అవకాశం ఉంటుంది ఈ యొక్క బుధుడు తృతీయంలో చతుర్థ సంచారం చేస్తున్నాడు బుధుడు కూడా యోగప్రదంగా తృతీయంలో ఉన్నాడు ఈ యొక్క చతుర్థంలో ఎప్పుడైతే వెళ్తాడో అప్పటివరకు బుద్ధి కుశలత నైపుణ్యత ఈ యొక్క బుద్ధి ప్రదర్శించడం తద్వారా అధిగమించడం కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అలాగే చతుర్థమందు మీకు ఈ యొక్క రవి సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా బాగా ఉంటాయి అలానే చతుర్థమందు రవి సంచారం చేస్తున్నాడు పెద్దలకు అనారోగ్యం వచ్చే అవకాశం చూసుకోవడం మంచిది అలానే పంచమందు గురువు ఉన్నాడు కాబట్టి పంచమందు గురువు వల్ల యోగప్రదంగా ఉంటుంది వివాహ శుభ కార్యక్రమాలు గృహారంభ గృహ ప్రవేశాలు కానీ నూతన కార్యక్రమాలు చేపట్టడం కానీ వస్తువు సేకరణ కానీ చేసే అవకాశం ఉంటుంది మంత్రోపాసన దీక్ష లాంటివి చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఉంటాయి కుజుడు షష్టస్థానంలో ఉండడం వల్ల కొంత అకారణంగా డబ్బు పోగొట్టుకున్న వారు డబ్బు డబ్బు కానీ రావటం కానీ కొంత రుణాలు వేసుకునేవారు రుణం చేయకూడడం కానీ అలాగే రోగం ఏదైతే ఉందో అది బయటపట్టంగా జరిగే అవకాశం ఉంటుంది కేతు సత్వంలో ఉన్న అపార్థాలు లోన్ కావటం కమ్యూనికేషన్ గ్యాప్తో మీరు చెప్పిన మాట అవతల మనిషి ఇంకో విధంగా వినడం లేదా చెప్పిన పనే మళ్ళీ సరిగ్గా వినకపోవటం వల్ల వాళ్ళు ఇంకో చేయటం తద్వారా మీకు విసుగు తెప్పించడం లాంటి జరిగే అవకాశం ఉంటుంది ఈ విధంగా కుంభరాశి వారికి కొంత ప్రతికూలమైన వాతావరణం ఏర్పడుతుంది అనుకూలమైన వాతావరణం ఏర్పడటానికి ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారి జన్మంలో రాహు ఉన్నాడు ముఖ్యంగా రాహు జన్మంలో ఉంటే పొగ లేక పొగబెట్టే గుణంలాగా ఉంటుంది అంటే మిమ్మల్ని రెచ్చగొడుతుంటారు ప్రతి మనిషి కూడా మీరు ఎంత మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు యొక్క రెచ్చగొట్టే స్వభావంగా ఉంటారు కావున మీరు వాళ్ళు రెచ్చి మీరు రెచ్చిపోవద్దు కాబట్టి మీ మాటల్లో మీరు ఉండండి అదుపులో ఉండండి మౌనంగా స్వీకరించండి అన్నారే అనుకోండి ఆ మాటలు మళ్ళీ ఇంకో రోజు దానికి కౌంటర్ ఇవ్వచ్చు అట్లా మీరు దాని సరి యొక్క సమానంగా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త అవ్వడం వ్యవహరించడం మంచిది ప్రతి విషయంలోనూ కూడా ముఖ్యంగా కుంభరాశి వారి జన్మంలో రాహు రాహుకాల దీపాలు చేయడం అది ఆదివారం ఆదివారం అలానే రాహుమూర్తికి అభిషేకం చేయటం పాలతో సర్పాలకు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ విధంగా కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రమాలికలు రావు రాహుగ్రహానికి దుర్గా సప్తది కానీ దేవి స్తోత్రమాలిక కానీ చేసుకోవడం మంచిది అలానే గణపతి ఆరాధన చేసుకోవడం కూడా చాలా మంచిదిగా గోచరిస్తుంది గణపతి దుర్గాదేవి కలవు చండీ వినాయక అంటే కలిగంలో చండీశ్వరుడు యొక్క చండి అమ్మవారిని గణపతి ఆరాధించేయటంలో కుంభరాశి వారికి యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క మే మాసంలో వైశాఖ మాసంలో మంగళం మహత్వం